ఇవేంటో మీలో ఎవరికైనా ఐడియా ఉంటే కనుక నాతో ఒకసారి షేర్ చేసుకోండి. చాలామందికి తెలియదండి, ఇప్పుడిప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చినట్లా వాడుతూ ఉన్నారు. మన పూర్వీకులు అదే తాతలు అమ్మమ్మలు ఇవి తినే చాలా స్ట్రాంగ్గా ఉండి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా 100 సంవత్సరాలు అయితే బతికారన్నట్టు. నేనైతే ఈ చిరుధాన్యాలను కూడా మా డైట్లో యాడ్ చేసుకుంటున్నానండి, ఆరోగ్యంకి మంచివనేసి. ఇవైతే అండుకొర్రలు. అండుకొర్రలతో ఈరోజు చాలా ఈజీగా ఒక సింపుల్ టిఫిన్ రెసిపీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొంగల్లాగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికైతే ఎలాంటి చట్నీ సాంబార్ ఏమీ అవసరం లేదు. ఈ విధంగా కుక్కర్లోకి అన్నీ వేసేసుకొని మూత క్లోజ్ చేసేసుకొని 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని మనము ఈ విధంగా అప్పడాలతో కానీ దేంతో సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని నీళ్ళు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే వెళ్ళకుండా ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.